ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Yeah, hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి Meda servo drives private limited నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మనకి రెండు రకాలైనటువంటి డిసిగ్నేషన్స్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. టెక్నికల్ అసిస్టెంట్ ట్రైనీగా కొన్ని ఉద్యోగాలు, అలాగే ఐటీఐ చేసినటువంటి క్యాండిడేట్స్ని అప్రెంటిస్కి సంబంధించి మరో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. ముందుగా టెక్నికల్ అసిస్టెంట్ ట్రైనీకి చూసుకున్నట్లయితే డిప్లొమాలో ఎవరైతే ఈసీ అలాగే ట్రిపుల్ ఈ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మినిమం 65% ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. సో డిప్లొమా అయితే చేసి ఉండాలి. బీటెక్ అయితే చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ని వీరైతే ప్రజెంట్ కన్సిడర్ అయితే చేయట్లేదు అన్నమాట. అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని కూడా మేమైతే కన్సిడర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. 3 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మనం ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. అలాగే మనకి మరో రిక్వైర్మెంట్ వచ్చేసి ఐటీఐ మీద అప్రెంటిషిప్కి సంబంధించి ఐటీఐలో ఫిట్టర్ అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రీషియన్ చేసినటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్ ఈసీ త్రిబుల్ ఈ చేసినటువంటి వారు ఉన్నారో వారిని టెక్నికల్ అసిస్టెంట్ ట్రైనీగా 2,90,000 ప్యాకేజ్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఐటీఐతో ఎవరైతే అప్రెంటిస్ చేద్దాం అనుకుంటున్నారో వారిని 14,215 రూపాయల గ్రాస్ శాలరీతో రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. సో మొత్తం మనకి 100కి పైగా జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. 25 ఇయర్స్ ఏజ్ బిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. Hyderabad లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే నేరుగా కంపెనీకి వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళవచ్చు. మనకి ఏంటి అంటే ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి కంపెనీ వారు ఈ నెల 15వ తారీఖున మనకి వాక్ అండ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. శ్రీకాకుళం డిస్టిక్లో 15వ తారీఖున Thursday రోజు 9:30 AMకి ఈ వాక్ అండ్ డ్రైవ్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. చిలకలపాలెంలోని Sri Sivani College Of Engineering లో ఈ వాక్ అండ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళండి. Hyderabad నియర్ బై ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే నేరుగా కంపెనీ వద్దకు మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్, గవర్నమెంట్ ఐడి ప్రూఫ్తో వెళ్ళండి. So thank you friends.